Telangana SSC 2024 ఫలితాల్లో నారాయణ స్కూల్స్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా నారాయణ విద్యా సంస్థల గ్రూప్ డైరెక్టర్స్ డాక్టర్ సింధు సరణి మాట్లాడారు. 12.5% చొప్పున ప్రతి ఏడుగురిలో ఒకరు 10/10 పొంది రికార్డు సృష్టించారని తెలిపారు. 32,135 మంది విద్యార్థులు అన్ని సబ్జెక్టుల్లో ఏ గ్రేడ్ సాధించారు. 41,450 మంది విద్యార్థులు టాప్ గ్రేడ్స్ పొందారు. నారాయణ విద్యార్థులు 99.3% మంది పాస్ అయ్యారు. ప్రతి విద్యార్థికి సగటున 9.1 జీపీఏ వచ్చింది. 65% బ్రాంచీలు 100% ఉత్తీర్ణత సాధించాయి. మా విద్యార్థులు పోటీ పరీక్షల్లో అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నారని అన్నారు. చదువుల్లో ఏ విద్యార్థి ఒత్తిడికి గురికాకుండా కౌన్సిలింగ్ ఇప్పించి ఆత్మవిశ్వాసం పెంపొందిస్తున్నామని తెలిపారు.
5% of our students have achieved 10/10 GPA. అంటే సెవెన్ స్టూడెంట్స్ లో, ప్రతి సెవెన్ స్టూడెంట్స్ లో one student has achieved 10/10 GPA, and that is exclusively by the Narayana Group అండి. We're extremely happy about the result. మీరు 10/10 గ్రోత్ కూడా తీసుకుంటే, లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే, 73% is the overall growth compared to last year exclusively in that 10/10 GPA segment అండి. We're extremely happy. మీరు ఓవరాల్ గా నారాయణ గ్రూప్ పాస్ పర్సంటేజ్ కూడా తీసుకోండి, 99.2% is the overall pass percentage అండి, and 80% of our branches have scored 100%. So we're extremely happy. Congratulations to each and every one present here అండి. తెలంగాణ అన్న, ఆంధ్రప్రదేశ్ 10th board results అన్న, 100% మార్క్స్ అన్న, 100% అన్న, 10/10 రావడం it's not easy అండి. It needs a lot of effort, especially languages లో. ఎప్పుడైతే మనం 100% అక్యురేట్ గా రాసినా ఇన్విజిలేటర్ ఖచ్చితంగా అక్కడ మార్క్స్ కట్ చేస్తారు. కానీ we at Narayana Group believe in foundation అండి. ఇక్కడ మీరు స్టూడెంట్స్ గ్యాదర్ అయ్యారు, వర్చువల్ గా గ్యాదర్ అయ్యారు. ఎవరినన్నా అడిగితే అసలు ఏంటి మీ సీక్రెట్ కి సక్సెస్ ఏంటి అని అడిగితే ఫస్ట్ ఫౌండేషన్ అంటారు.